Hi friends, welcome to N H videos. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య కాలంలో ఎక్కువ మందికి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. అవి డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మోకాళ్ళ గుజ్జు లేదు అంటున్నారు. ఆ మోకాళ్ళ గుజ్జు పట్టాలంటే ఇవి చింతగింజలు ఉంటాయి కదా, ఆ చింతగింజల్ని బాగా వేయించుకోవాలి. చింతగింజలు వేయించుకొని పట్టు తీసుకొని నానబెట్టుకొని తింటే చాలా బాగా మోకాళ్ళకు పనిచేస్తుందంట. అది ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాం చూడండి. ఈ చింతగింజల్ని హై ఫ్లేమ్లో వేయించుకోకూడదు. ఇట్లా పొయ్యి మీదైనా చిన్న మంట పెట్టుకొని మాడిపోకుండా నిదానంగా వేయించుకోవాలి. వేయించి అన్నీ ఇట్లా పోసి పెట్టుకోవాలి ఒక గిన్నెలోకి. మావి ఆ చింతగింజల్లోకి మనం చింతపండువి కదా, చింతపండు తొక్కులు వాటివి తప్పకలు అన్నీ ఉంటాయి. అవన్నీ తీసేసుకోవాలి నీట్గా, లేకపోతే అవి మాడిపోతాయి, చింతగింజలు కానీ మాడిపోతాయి. అందుకని నీట్గా వేయించి పెట్టుకోవాలి. వేయించి పెట్టుకున్న తర్వాత అవి బాగా చల్లారిన తర్వాత ఒక గోతం మీద కొన్ని కొన్ని చింతగింజలు పోసుకొని ఒక బల గట్టిగా బలంగా ఉండే రాయితో గట్టిగా ప్రెస్ చేసినట్టుగా రుద్దితే వాటికి ఉండే పొక్కు ఊడిపోతుంది. మా అక్క అంతా రుద్దుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇలా నీట్గా రుద్దుకోవాలి, అన్నిటిని ఇలాగే రుద్దుకోవాలి. ఈ నల్లగా కనిపిస్తున్నాయి అనుకోవద్దండి, మేము నైట్ టైం రుద్దుతున్నాం, అందుకు కలరు వీడియోకి కలర్లో కనిపిస్తున్నాయి. ఇలా అన్నీ రుద్దుకున్న తర్వాత మనము స సపరేట్ సపరేట్ చేసుకోవాలి. పొట్టు నాటి అన్నీ ఒక గిన్నెలోకి, పొట్టు ఉన్నటి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మాకైతే ఇవి చాలా టైం పట్టింది ఫ్రెండ్స్. ఇద్దరు మనుషులకి ఒకటిన్నర రోజు రెండు రోజులు పట్టింది ఫ్రెండ్స్. ఇలాగ తొక్కు ఉన్నటి అన్నీ ఒక గిన్నెలోకి వేసుకున్నాము, తొక్కు ఉన్నటి అన్నీ ఇంకొక గిన్నెలోకి వేసుకున్నాం. ఆ తొక్కు ఉన్నటి అన్నీ మళ్ళా మళ్ళా గోతం మీద పోసుకొని మళ్ళీ అట్లాగే రుద్దుకున్నాం. కొంచెం పెద్ద గింజలు కదా, ఇంకో ఇంకొకసారి వేయించుకొని రుద్దుకున్నాం నీట్గా. అప్పుడు అవి కానీ బాగొచ్చేసాయి. ఇలాగ ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, మోకాలు నొప్పులు లేకుండా మోకాళ్ళలో గుజ్జు పడుతుందంటే ఈ చింతగింజలు తింటే మీకు కాలు నొప్పులు మోకాలు నొప్పులు లేకుండా ఉంటాయి. సరే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.